శ్రీమాత్రే నమః. అష్టైశ్వర్యాలను, సకల సంపదలను, ఆయురారోగ్యాలను ప్రసాదించేటువంటి శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వారము శుక్రవారం అని మనందరికీ తెలిసిన విషయమే. ఆ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యులపైన ఉండాలంటే శుక్రవారం రోజున మనం తప్పకుండా కొన్ని పనులను చేయాలి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారం రోజున ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసి స్నానం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టము. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా శుక్రవారం రోజున పొరపాటున చిరిగిన వస్త్రాలని ధరించకూడదు. చినిగిన వస్త్రాలు దరిద్ర దేవతకు ప్రీతిపాత్రమైనవి. కాబట్టి శుక్రవారం రోజు శుభ్రంగా ఉన్నటువంటి వస్త్రాలను మాత్రమే ధరించాలి. కుదిరితే తెల్లని వస్త్రాలు కానీ ఎరుపు పసుపు రంగు వస్త్రాలు కానీ ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి తెల్లని వస్త్రాలన్నా ఎరుపు రంగు వస్త్రాలన్నా చాలా ప్రీతికరం. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీనారాయణుని పూజించాలి. చాలామంది శుక్రవారం రోజు ఇంట్లో కలసం పెట్టుకొని లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు. లక్ష్మీదేవికి మరువము అన్న సుగంధ ద్రవ్యాలన్నా చాలా ఇష్టం. అదేవిధంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసినట్లయితే అమ్మవారు చాలా సంతోషపడతారు. కుంకుమార్చన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని ఒక్కొక్క నామానికి కొంచెం కొంచెం కుంకుమను అమ్మవారికి సమర్పించాలి. ఆ కుంకుమను ఒక డబ్బాలో భద్రపరుచుకొని మనం ప్రతినిత్యం వాడుకోవచ్చు. శుక్రవారం రోజున కుదిరితే కనకధార స్తోత్రాన్ని తప్పకుండా చదవాలి. అదేవిధంగా శ్రీ సూక్తం చదివిన మంచి ఫలితం ఉంటుంది. శుక్రవారం రోజు మనం డబ్బులు ఎవరికీ ఇవ్వకూడదు. డబ్బులు, బంగారం, మీ ఇంట్లో ఉన్నటువంటి వస్త్రాలను ఎవరికీ ఇవ్వకూడదు. సుమంగళి స్త్రీలు ధరించేటువంటి గాజులు, బంగారు నగల్ని వేరే వాళ్ళకి అసలు ఇవ్వకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున ఇంట్లో భార్యాభర్తలు గొడవ అసలు పెట్టుకోకూడదు. ముఖ్యంగా ఈ రోజున స్త్రీలు కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే గృహలక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కాబట్టి పొరపాటున కూడా శుక్రవారం రోజు భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోవటం, గొడవలు పడటం అస్సలు చెయ్యకూడదు. ముఖ్యంగా చిన్నపిల్లల్ని శుక్రవారం రోజు కొట్టకూడదు, తిట్టకూడదు.
శుక్రవారం రోజు సాయంకాలం వేళల్లో గోళ్ళు కత్తిరించటం, వెంట్రుకలు కత్తిరించటం లాంటి పనులు అసలు చెయ్యకూడదు. శుక్రవారం రోజు పుణ్యస్త్రీలు గాజులు, బొట్టు, మాంగళ్యాన్ని అసలు తీయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.